ఈ దేవర మూవీలో నాలుగు గ్రామస్తులు కలిసి, అంటే ఒక ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క నాయకుడు. ఎలా అంటే దేవర ఒక గ్రామానికి ఒక నాయకుడు అన్నట్టు. అట్లనే మన బైరా ఒక నాయకుడు. ఇట్లా సైఫ్ అలీ ఖాన్ అనే అనే క్యారెక్టర్ బైరా అన్నట్టు, దే దేవర అనే క్యారెక్టర్ ఎన్టీఆర్ గారు అన్నట్టు. అట్లా ఈ నాలుగు వర్గాలు ఈ ఒక పండుగ వస్తుంది, జాతర లెక్క, ఆయుధ పూజ అంటారు. ఆయుధ పూజ అప్పుడు చేసే ఫైటింగ్ సీన్స్ మాత్రం అసలు తోపు బ్రో అసలు. ఇంకోటి ఆ ఫైట్ సీన్ ముందు సాంగ్ వస్తది. అరే ఏం ఎక్స్ప్రెషన్స్ తెలుసా అసలు. మన తెలుగు ఇండస్ట్రీలో అటువంటి సాంగ్ రాలేదు. ఆ సాంగ్ కల్లా స్టెప్స్ కూడా పడలేదు ఇంతవరకు. ఒకసారి చూస్తే మాత్రం అది డిఫరెంట్, అసలు డిఫరెంట్ వేలో తీసింది. అలాంటి సినిమా, అలాంటి మూవీకి మచ్చ మాత్రం తీసుకురావద్దు దయచేసి. ఇంకొకటి మెయిన్ పాయింట్, ఎన్టీఆర్ గారు ఒక ఒక మాట చెప్పిండు, ఈ సీన్ ఈ సినిమా చూస్తే మాత్రం NTR Fans కాలర్ ఎగరేస్తారు అని అని చెప్పిండు. కానీ ఒకటే చెప్తున్నా, ఎన్టీఆర్ అన్న కూడా నేను చెప్పేది ఏంటంటే NTR Fans అనే కాదు, తెలుగు రాష్ట్రాలు అందరూ కాలర్ ఎగరేస్తారు. NTR Fans ఒక్కరే కాదు. అసలు ఈ సినిమా సక్సెస్ కోసం అందరూ చూస్తున్నారు, తెలుగు ప్రజలు అందరూ చూస్తున్నారు. ఎందుకంటే ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ అన్న ఎంత బెస్ట్ తీసుకొని వస్తారు. కొరటాల శివ గారికి కూడా దెబ్బ పడింది లాస్ట్ సినిమాతోని. అట్లనే పెద్ద టాస్క్ అన్నట్టు. ఈ టాస్క్ లో ఇంత మంచి అవుట్పుట్ ఎలివేషన్ చేసిందంటే సీన్స్ అబ్బాబ్బాబ్బాబ్బా వేరే ప్రపంచం బ్రో, వేరే ప్రపంచం. ఇటువంటి సినిమాని ఇటువంటి సినిమాని మనం చెప్పుకోవాలి, గర్వంగా చెప్పుకోవాలి. బయటి రాష్ట్ర పొలకైనా ఫ్రెండ్స్ ఉంటారు, తమిళనాడు ఫ్రెండ్స్ ఉంటారు కదా, కర్ణాటక ఫ్రెండ్స్ ఉంటారు కదా, గట్టిగా చెప్పాలి. ఒక్కొక్క సీన్ చూస్తుంటే రోమాలు నైంటీ డిగ్రీస్లో లేచి కూర్చున్నాయి సార్, నైంటీ డిగ్రీస్లో.